నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన మంత్రివర్యులు కూడా ఎక్కడలేని అభివృద్ధి మన నియోజకవర్గంలో చేసి ఉన్నారు కాబట్టి, సో అందులో కూడా భాగస్వామ్యం అవ్వడం నిజంగా నా యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాము. అలాగే మండల పరిషత్ నిధులు కాకుండా అన్నగారు ప్రత్యేక నిధులతోటి గ్రామాల్లో అనేక అభివృద్ధి పనులలో భాగస్వామ్యం అవడం కూడా చాలా సంతోషంగా ఉంది. సో దానికి కూడా ప్రత్యేక
తెలియజేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలలో అంటే నాకు 28 ఏళ్ళకే నేను ఎంపీటీసీ అయినా, అందరికంటే చిన్న పిల్లగాన్ని నేను. నాది సావెల్ గ్రామం. అంటే ఈ చిన్న ఏజ్లో ఎంపీటీసీ చేయడం అనేది అనుకున్నా నేను, అది సాధ్యం అవుతుందా అని. కానీ నాకు ఏమనిపించింది అంటే, ప్రశాంత్ అన్న దగ్గర ఎప్పుడైతే పార్టీ కాండు తీసుకున్నానో అప్పుడే నాకు ధైర్యం అనేది చాలా పెరిగింది. ఎందుకంటే ఇంతకుముందు మా క్లాస్మేట్ పిల్లగాడు ఒక ఎంపీటీసీ నాతోటి, అంటే నాకన్నా ఒక టర్మ్ ముందు చేసిండు. అయినా అసలు ఒక చిన్న పని కూడా అలాకు రాలేవు ఎప్పుడు కూడా. ఇంత మంచి పనులు కానీ ఈ అభివృద్ధి పనులు కానీ జరగలేవు అప్పుడు. అది నేను 2019లో ఎంపీటీసీ అయినాక ఆ అదృష్టం అనేది ప్రశాంత్ అన్న గారికి ఇవాళ రేపు సర్పంచులుగా మీరు ఇప్పుడు నిల్చున్న ఎంపీటీసీలు సర్పంచ్గా నిల్చున్న 100% 100% అందరు గెలుస్తారు.